నమస్తే, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. Welcome to Aksharanya Vlogs. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు తీసిన వాళ్ళ వీడియో. ఈరోజు కరెక్ట్ 4:30 5 గంటల లోపల ఏదో తీసిన బండి మనకు వచ్చింది గచ్చిబౌలికి, కొండాపూర్కి బుకింగ్. 23 కిలోమీటర్స్ 24 కిలోమీటర్స్ ఉండే. 440 రూపీస్ అని తెచ్చిండు. వీలైతే స్క్రీన్ షాట్ పెడతా. సెకండ్ బుకింగ్ ఆ నుంచి కొట్టినా పోయినా చిన్న చిన్న బుకింగ్ తీసుకున్నా, పెద్ద బుకింగ్ తీసుకోలేదు. కాకపోతే ఏంది అర్థమైంది అంటే, గచ్చిబౌలి దగ్గర పోతే ట్రాఫిక్ ఎట్లయితే ఉంటుందో అర్నింగ్ కూడా అట్లనే ఉంటుంది. ఆల్రెడీ చెప్పినా మీకు. కాకపోతే చిన్న చిన్న బుకింగ్ తీసుకుంటే ప్రాఫిట్ తప్ప పెద్ద బుకింగ్ తీసుకుంటే ప్రాఫిట్ లేదు. ఓకేనా? దాని తర్వాత ఇంకోటి, ఇలా 5 గంటలకు వెళ్ళినా చెప్పినా, ఇప్పుడు దగ్గర 11 కావస్తుంది, 4:30 అట్లా అనుకోండి, 11 కావస్తుంది. ఒక 20 రూపాయలు 10 రూపాయలు తక్కువ 2000 అయింది. దాంట్లో పెట్రోల్ 80 80 తీసేస్తే మన అర్నింగ్. ఇంకా దాంట్లో మెయింటెనెన్స్ ఇట్లా ఏం చేయలేదు. కాకపోతే పెట్రోల్ అనేది కొద్దిగా ఎంత అయింది మనకి, 700 అట్లా అనుకుంటున్నా. 120 కిలోమీటర్స్ తీయండి, 110 అట్లా వచ్చింది కిలోమీటర్స్. కాకపోతే పిడి ఎక్కడ పడ్డది అంటే, ఇప్పుడు లాస్ట్ బుకింగ్ నాకు పిడి పడ్డది. ఎన్ని కిలోమీటర్లు అంటే పిడి కూడా అది చెప్తున్నా కదా, బంజారా హిల్స్ నుంచి నాకు ఎంత ఇచ్చింది తెలుసా ఆనాడు ఊబరాడు నవాబ్ సాబ్ కుంటకి, అంటే మైలార్దేవపల్లికి 200 రూపాయలు ఇచ్చిండు, చూపించిండు నాకు. దింపిన తర్వాత నాకు 196 రూపాయలు ఇచ్చిండు. 10 కిలోమీటర్ నాకు ఎంత పడ్డది తెలుసా? 10 రూపాయలు కూడా, 10 రూపాయలు పడ్డుండొచ్చు. కాకపోతే తీసుకున్నానా, ఎందుకంటే ఎంటీకి వచ్చే బదులన్నా నాకు కొంచెం వస్తున్నాయి బుకింగ్లు, లేవని కాదు. మళ్ళీ 2-3 పికప్ మళ్ళీ మెహదీపట్నం ఆసిఫ్ నగర్ లోపల, ఇంకా ఎందుకులే అని చెప్పేసి డైరెక్ట్ ఇక పికప్ తీసుకొని డైరెక్ట్ మైలార్దేవపల్లి ఉండే నేను దింపేసిన. 196 రూపాయలు వచ్చింది. అది కూడా స్క్రీన్ షాట్ పెడతా. కాకపోతే ఈరోజు అర్నింగ్ మాత్రం ర్యాపిడోలా 827 రూపాయలు ఎంతో కొట్టిన, ఊబర్లా 1050 రూపాయలు, 1150 రూపాయలు 60 రూపాయలు కొట్టిన. ఆ స్క్రీన్ షాట్ పెడతా. కాకపోతే 120 కిలోమీటర్స్ ఈవినింగ్ పూట వెళ్ళినా కాబట్టి 2000 కొట్టిన. నిన్న మీరు నమ్ముతారో నమ్మరో, నిన్న పొద్దున పోయినా, పొద్దున మధ్యాహ్నం వెళ్ళినా కూడా నాకు 1000 రూపాయలు కూడా కాలేదు. అట్లాంటిది ఇలా దగ్గర దగ్గర 6 గంటలు చేస్తే 2000 మిగిలిందంట, 2000 చేసిన. అమ్మాయిల గేటుకుల్లో ఎట్లా అంటే కార్ ఎట్లా పెట్టాలా ఏమో. మహేష్ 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 మొత్తం కార్లు ప్యాక్ చేసి మనం అలా పెట్ట ఎలుకలు పోతాయి. సరేనా, ఈరోజు అయితే అర్నింగ్ అది. ఇంకా చెప్తా ఒక్కోసారి నేను తీసి పెట్టేసాను, ఇంకా ఇలా ఇంకా తీసి ఇదేనా. కాకపోతే ఇలా 2000 కొట్టిన 120 కిలోమీటర్లు, అంతే, ఇంకెక్కువైతే చేయలేదు. పోదా?
ఎన్ని పెట్టేసి లేకపోతే
ఏ వద్దు వద్దు,
ఫోన్ లేకపోతే ఫోన్
తక్కువ కదా.
ఫోన్.
సారీ నా బండి పెట్టడానికి కొద్దిగా లేట్ అయిపోతే మనకు బండి ఛాన్స్ దొరుకుతలేదు ఇప్పుడు ఎందుకు. కాకపోతే మన ఇంటి ముంగట మనం పెట్టుకుంటాం కానీ ఫుల్ అయిపోతుంది. సరే సారీ అన్న, కొద్దిగా అదే అనుకున్నా. కాకపోతే పెట్రోల్ బంక్లో బిల్ ఎందుకు తీసుకున్నా అంటే పెట్రోల్ బంక్లో వన్ పాయింట్ డౌట్ వచ్చిందన్న నాకు. మొన్న కూడా కొట్టించిన 880 కొట్టించిన ఇప్పుడు, కాకపోతే నాకు 500 ఇచ్చే మైలేజ్ కూడా ఇవ్వలేదు. ఒక చెప్తున్నా కదా, కొన్ని కొన్ని బంకులు కొన్ని ఉంటే ఉండొచ్చు, అంటే ఒక దాంట్లో సెక్షన్స్ ఉంటాయి కదా, ఆ సెక్షన్స్ బట్టి కొందరు గ్యాంబ్లింగ్ చేస్తారు అనిపిస్తుంది. లాస్ట్ టైం మనం వేయించినా రాలేదన్న, అసలు చెప్తున్న పెట్రోల్ మైలేజే రాలేదు అసలు. ఈరోజు అందుకే పెట్రోల్ కొట్టించుకున్నా, చూద్దాం ఏమవుతుంది అన్నది రేపు అన్నది. కాకపోతే అయితే ఈరోజు అయితే 2000 కొట్టేసిన అనుకున్నా ఇయర్. ఓకేనా, ప్లీజ్ నా వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తాను అనుకుంటా. బాయ్, మళ్ళా రేపు కలుద్దాం కొత్త వీడియోతోని. ఈవినింగ్ పూట అర్నింగ్ బాగుంది పొద్దున్న పూట కన్నా చెప్పే అంటే నేను నా ప్రకారంగా ఈ గచ్చిబౌలి ఉన్నటోళ్ళు మీరు చూసుకోండి, పొద్దున్న పూట వెళ్తే కూడా బాగుంటుంది. ఓకేనా, బాయ్.